హరి ఓం. మనసు మౌనమవుతే తప్ప స్వామి రాసిన మనసు మౌనం అంటే మనలో ఉన్న ఆలోచనలు వదిలి స్వామి బోధించిన యోగ మార్గమును అనుసరిస్తూ వారి యొక్క నడవడిక మనంగా తయారవుతేనే, జీవిస్తేనే వారు రచించిన ప్రతి గ్రంథము అవగాహన అవుతుంది. అదే మనంగా జీవించగలుగుతాము. స్వామి బోధించారు, ఆదిలో మానవుడు 12 జన్యువులు పోగుతూ ఉన్నారని, ఈనాడు 2 జన్యువులు పోగుగా మారిపోయారని. ఆనాడు లోకం శ్రేయస్సు కోసం ప్రతి మనిషి వారు పెద్దలు చెప్పిన, అంటే వారి గురువులు కానీ హిమాలయ మహాత్ములు కానీ బోధించిన మార్గమును అనుసరించేవారు మనసావాచ కర్మన వారిని ఎంతో ఉన్నతంగా గురువులు కూడా తీర్చిదిద్దేవారు. వారే వేదవ్యాసులు వారు, దత్తాత్రేయులు వారు, దక్షిణామూర్తి. ఒకరు ఆది నుంచి కలి వరకు మన ముందుంచారు. దత్తాత్రేయులు వారు ప్రతి ఒక్క దానిలోని గురుతత్వం ఉందని బోధించారు. దక్షిణామూర్తులు వారు మౌనమే మనసుని మౌనం చేయిస్తేనే సాధన అంటే ఏంటో అవగాహన అవుతుంది, ప్రతి పని సాధనగా మారుతుంది అని మౌనంతోటే వారి ముందున్న వారిని తీర్చిదిద్దారు. పరమేశ్వరులు అంటే మనం ఆరాధించే పరమేశ్వరులు వారు ప్రతి ఒక్క బంధాన్ని ఎంతో యోగ్యతగా తీర్చిదిద్దారు. ప్రతి ఒక్కరూ మనకు ఎంతో జ్ఞానాన్ని అందించారు. అందించిన దాన్ని ఈరోజు స్వామి అన్ని గ్రంథాల్లో ప్రతి ఒక్కరి యోగ్యతను ఆనాడు ఆదిలో ఉన్నది మనమే, కలిలో ఉన్నది మనమే. ఆనాడు ధర్మం 4 పాదాల్లో ఉంది. ఏదో ఒక్క అధర్మం చేసినందుకు ఈనాడు కలిలో ఆ అధర్మాన్ని సరిదిద్దుకోవడాన్ని కోసం మానవ జన్మ తీసుకుని వచ్చాం.
తీసుకొచ్చిన మనం చేసిన కర్మ ఫలితాలను బట్టి మన ముందు ఉన్న వారి యొక్క అంటే స్వామివారి సూచన చేసిన గ్రంథాల రూపంలో మన జీవన విధానాన్ని మార్చుకుంటే మనసా వాచ కర్మన మనం శరీరం నుంచి మనసు నుంచి విడివడి బుద్ధిగా జ్ఞానంతో జీవిస్తూ మన యొక్క అంటే ఏ పని మీద వచ్చామో అది వెలుగుతూ వచ్చిన పని పూర్తి చేసుకుని ముముక్షత్వాన్ని పొంది జన్మ చరితార్థం చేసుకోవచ్చు. అంతటి యోగం స్వామి ప్రతి గ్రంథంలోనే ఉన్నాయి. అందుకే అవి పుస్తకాలు కాదు, గ్రంథాలు. అంటే వారు చెప్పినవి మనము తూచా తప్పకుండా ఆచరణలో పెడితే మనలో ఉన్న దుర్వాసనలు పోయి, దురాలోచనలు పోయి సువాసనలు అంటే అందరి నుంచి ఆశీస్సులు పొందుతూ ఎంతో యోగ్యతగా జీవిస్తూ మన బిడ్డల్ని ఎంతో యోగ్యతగా తీర్చిదిద్దుకోవచ్చు. ఈ కలిలో ధర్మం ఎక్కడో లేదు, మనలోనే ఉంది. అది తట్టి లేపడానికే స్వామి గ్రంథాల రూపంలో మన ముందుంచారు. అవి చదివి పక్కన పడేసేవి కాదు. వారు ఆచరణలో పెట్టిన మార్గాన్ని మనము అనుసరిస్తేనే మనమంటే ఏంటో తెలుసుకుంటాం. మన లోపలికి మనం ప్రయాణం చేస్తూ ఆత్మగురు చైతన్యంతో అనుసంధానమై వారు మనం వేరు కాదు, ఉన్నది ఒక్కటే అనే అనుభూతి పరంగా జీవన్ముక్తిని పొందుతాం. అంతటి యోగం ఈ సత్యార్థ రామాయణం మిగతా స్వామి గ్రంథాల్లో అన్నిటిలోనే ఉంది. యోగము అంటే కలయిక. ఎవరితో కలయిక? మనతో మనం కలయిక. ఆనాడు చేసిన సత్కర్మలు ఈనాడు చేస్తే మనం, ఆనాడు చేసిన చింతన, పెద్దలు చెప్పిన మాట ఆచరణలో పెడితే మనం జన్మ చరితార్థం చేసుకోవచ్చు. అందరి హృదయాల్లో స్వామి కొలువై ఉన్నట్టు మనం కూడా అందరి ఆశీస్సులతో ఎంతో యోగ్యవంతంగా జీవించవచ్చు. సత్యార్థ రామాయణం, సత్యాన్ని గ్రహిద్దాం. స్వామి యొక్క మార్గాన్ని, అంటే స్వామి ఎవరి మార్గాన్ని అనుసరించారు? హిమాలయ యోగుల మార్గం. హిమాలయ యోగులు ఎవరి మార్గాన్ని అనుసరించారు? వారి యొక్క సద్గురువులు. సద్గురువులు ఎవరి మార్గాన్ని అనుసరించారు? అలా చెప్పుకుంటూ పోతే మూల గురువులైన వేదవ్యాసుల వారు, వశిష్ఠ మహాముని, విశ్వామిత్రుడు, దక్షిణామూర్తి, దత్తాత్రేయుల వారు వారి మార్గాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ జన్మ ధన్యతను పొందారు. హిమాలయాల్లో గుహలు మాత్రమే ఉన్నాయి. మనలో కూడా గుహ ఉంది, శ్వాస అనే గుహ. ఆ గుహని వాయువుతో నింపుకుందాం. నిరంతరం శ్వాసతో మమేకమవుదాం. గాలితో గాలి యొక్క అనుభూతిని పొందుదాం. ఆయువు పట్టు అంటే మన యొక్క మూలాల్ని మనకు మనంగా తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.